హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందడుగు 9 న్యూస్.
హాయ్ అండి, మన ముందడుగు 9 న్యూస్ ఛానల్ తరఫున మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మన ముందడుగు 9 న్యూస్ ఛానల్ తరఫున మీకు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతి పండగ ఆనందంగా చేసుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈరోజు భోగి సంబరాలు, సంక్రాంతి సంబరాలు మొత్తం వైజాగ్ మొత్తం కూడా ప్రజలందరూ కూడా ప్రతి వీధిలోనూ, ప్రతి గల్లీలోనూ, ప్రతి పార్టీ ఆఫీసులో కూడా సంక్రాంతి వేడుకలు గ్రాండ్గా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ విలేజ్ వెళ్ళే వాళ్ళందరికీ కూడా జాగ్రత్తగా వెళ్ళి పండగ మీ ఆనందాన్ని పంచుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పండగకి వెళ్తున్న కంగారులో చాలా ర్యాష్గా డ్రైవ్ చేయడం కరెక్ట్ కాదు. నెమ్మదిగా వెళ్ళండి, కంగారు ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో ఆనందంగా పండుగ చేసుకోవాలని మా ముందడుగు 9 న్యూస్ ఛానల్ తరఫున మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మన ఏయు గ్రౌండ్లో జీవీఎల్ సంబరాలు టౌన్లో వెళ్ళిన ఆనందం వస్తుంది. అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా వీలైతే ఈ 3 రోజులు కూడా సంక్రాంతి సంబరాలు చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్తే మీ అందరికీ కూడా ఒక విలేజ్కి వెళ్ళిన ఫీలింగు రావడం జరుగుతుంది. వీలైన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడున్న అన్నీ కూడా తిలకించి మీరందరూ కూడా ఆనందంగా చేస్తారని, ఈ పండుగ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా సినిమాల మీద సినిమా ఇవాళ కాబట్టి రేపైనా చూడొచ్చు. ఈ సంక్రాంతి సంబరాలు అనేవి ఈ 3 రోజులే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ముందు సంక్రాంతి సంబరాల్ని ఎంజాయ్ చేయండి. అదేవిధంగా సంక్రాంతి ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో ఆ ఆనందంలో మీరు ములుగు తేలాలని మీ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి పంచండి. ప్రతి ఒక్కరు కూడా శుభ్రమైన మంచి పిండి వంటలు వండుకొని ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి పండుగని ఆనందంగా చేసుకోండి. ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఈ పండుగని ఆనందంగా చేసుకొని మీ పిల్లలతో మీరు పండుగ ఆనందంగా చేసుకోవాలని మా ముందడుగు 9 న్యూస్ ఛానల్ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అక్కడ భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఆ కళ్యాణం కూడా మీకోసం ఆ వీడియో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు విశాఖ సిటీలో సంక్రాంతి సంబరాలు ఎక్కడైతే జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ స్క్రీన్ మీద మీకు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చూడండి. ఇంకా ఎక్కడైనా సరే మీకు పండగ ఎక్కడ బాగా జరిగితే మాకు వీడియో పంపించండి. కావాలంటే కంపల్సరీగా మీకు మన ఛానల్లో వేయడం జరుగుతుంది. అందరూ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని మా ముందడుగు 9 న్యూస్ ఛానల్ తరపున సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.